రాజకీయం చేసి ప్రజలకు సేవ చేయడానికి కాదు. హైదరాబాద్ నుంచి ఒక పారాచూట్లో దిగి ఇక్కడ పోతారు, గెలిస్తే మళ్ళీ హైదరాబాద్ పోతారు, ఓడిపోతే కనుమరుగైపోతారు, ఇంకా రారు అసలు ఇక్కడికి. ఇప్పుడు సూచన ఎట్లా ఉన్నాయంటే తప్పకుండా వాళ్ళు ఓడిపోతున్నారు. జయనాగేశ్వర రెడ్డి కనీసం 30-40 వేల మెజార్టీతో గెలుస్తాడని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. అక్క, ఇదేదో నువ్వు మైక్ పట్టుకొని పచ్చకండ వేసుకుని మాట్లాడుతావు అనుకోవద్దు, ఇది నా సొంత కవిత్వం కాదు. ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద మహానుభావులు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చి సర్వేలు చేసిన తర్వాత చెప్తున్నారు జయనాగేశ్వర రెడ్డి 30,000 ఓట్లతో మీరు గెలుస్తున్నాడు. అట్లాగే వీళ్ళ కుటుంబం 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంది కాబట్టి వీరు కూడా 3 సార్లు పోటీ చేసి ఒకసారి గెలిచారు కాబట్టి వీరు ఇప్పుడు మూడోసారి గెలిస్తే తప్పకుండా ఈయన మంత్రి అవుతారు, మన ఎమ్మిగనూరు బాగుపడుతుంది అని చెప్పి నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మన కాబోయే మంత్రిని మనం మనసారా దీవించి వీరిని ఎన్నుకోవాలని చెప్పి అమ్మగారికి చెల్లి గారికి అందరూ కూడా మరొక్కసారి విన్నపం చేసుకుంటున్నానమ్మా.